నమస్తే అందరికీ. ఆశ్రమంలో చాలా మంది శిష్యులు ఉంటారు. ఒక శిష్యుడు మాత్రం ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటాడు. ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెప్తూ ఉంటాడు. ఊర్లోకి భిక్షకని వెళ్ళి ఊర్లో విషయాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ చెప్తూ ఉంటాడు. తన గురించి తాను గొప్పలు చెప్పుకోవడం ఆ అబ్బాయికి అలవాటు. నేను చాలా గొప్పింటి వాణ్ణి. నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే నా గురించి నేను తెలుసుకోవడం కోసం మాత్రమే వచ్చాను. లేదంటే నేను చాలా ధనికమైన కుటుంబానికి చెందిన వాణ్ణి అని తన గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడనమాట. ఒకరోజు గురువుగారు ఈ శిష్యులందరినీ పిలుస్తాడు. పిలిచి, వచ్చే నెల మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు? ఒక సంకల్పాన్ని తీసుకోండి. ఆ సంకల్పం ఎలా ఉండాలి అంటే చాలా మంచిదై ఉండాలి. దానివల్ల మీకు జ్ఞానం రెట్టింపు అవుతుంది అని చెప్తారు గురువుగారు. సరే అంటారు శిష్యులు. శిష్యులు ఏ ఏ సంకల్పం తీసుకోబోతున్నారో గురువుగారికి చెప్తాడు. ఇతను మాత్రం, గురువుగారు మీరే నాకు సంకల్పాన్ని ఇవ్వండి, నేను తీసుకుంటాను అని అంటాడనమాట. గురువుగారు నవ్వుతారు. నవ్వి, నేను ఇచ్చే సంకల్పాన్ని నువ్వు తీసుకోలేవు, నువ్వు పాటించలేవు అంటారు గురువుగారు. లేదు, నేను పాటిస్తాను, చెప్పండి అంటాడు ఈ శిష్యుడు. సరే అన్న గురువుగారు, ఒక నెల మొత్తం మౌనంగా ఉండాలి నువ్వు అంటారు. ఓకే, ఇంత సింపులా, నేను చేస్తాను అంటాడు శిష్యుడు. సరే అని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒక రోజంతా మౌనంగా ఉంటాడు. చాలా ఈజీ అనిపిస్తుంది. రెండో రోజు తను ఒంటరినున్న ఫీలింగ్ వస్తుంది. మూడో రోజు చాలా ప్రశాంతత లేకుండా అశాంతితో కూడి ఉంటాడనమాట. నాలుగో రోజు గురువుగారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, ఈ సంకల్పాన్ని నేను విరమించుకోవచ్చా గురువుగారు అని అడుగుతాడు శిష్యుడు. గురువుగారు చెప్తారు, సంకల్పం తీసుకోవడం నీ చేతిలోనే ఉంది, విరమించుకోవడం నీ చేతిలోనే ఉంది. ఏదైనా ఒక సంకల్పాన్ని తీసుకుంటే దాన్ని పూర్తి చేసుకున్న వాళ్ళకి జ్ఞానం రెట్టింపు అవుతుంది. ఇక నీ ఇష్టం అంటారు గురువుగారు. అది ఎక్కడో ఈ శిష్యుని మనసుకు తాకుతుంది. సరే అని వెళ్ళిపోతాడు. ఆశ్రమానికి తిరిగి వస్తాడనమాట. అతని రూమ్కి వస్తాడు. ఎప్పుడైతే భోజనం వేళలుంటాయో అప్పుడు మాత్రమే బయటకు వస్తాడు. బయటకు వచ్చేసి భోజనం చేసి లోపలికి వెళ్ళిపోతాడనమాట. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా చూస్తూ ఉంటాడు, వింటూ ఉంటాడు. అతని మనసులో చాలా గజిబిజి గందరగోళంగా ఉంటుంది. ఏదో అరుపులు వినిపిస్తూ ఉంటాయి అతనికి. అతని మనసంతా చాలా అశాంతితో నిండి ఉంటుందన్నమాట. ఈ విషయం చెప్పడానికి గురువు గారి దగ్గరికి వెళ్తారు. గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు నేను బయట ఓకే మౌనంగానే ఉన్నాను బయటికి, కానీ లోపల చాలా అశాంతితో కూడి ఉన్నాను. ఏవో అరుపులు వినిపిస్తున్నాయి, నాలో నేనే మాట్లాడుకుంటూ ఉన్నాను. మరి దీని లోపల నేను మౌనంగా లేను. మరి ఈ సిచ్యువేషన్ నేను ఎలా ఫేస్ చేయాలి, ఎలా ఓవర్కమ్ చేయాలి? నేను లోపల మౌనంగా లేనప్పుడు నా సంకల్పాన్ని నేను ఎలా నెరవేరుస్తున్నట్టు అని అడుగుతాడనమాట శిష్యుడు. అయితే ఓ పని చెయ్యి, ఈ మాటలు ఏవి వినిపించని చోటికి వెళ్ళిపో అంటాడనమాట. గురువుగారు చెప్తారు. సరే అని శిష్యుడు అడవిలోకి వెళ్ళిపోతాడు. అడవిలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా అతనికి ఈ మాటలే వినిపిస్తూ ఉంటాయన్నమాట. కొద్ది రోజుల తర్వాత అతనికి అతను రియలైజ్ అవుతాడు. ఏమని అవుతాడంటే, నేను నా మాటలతో కుటుంబ సభ్యుల్ని ఎంతగా బాధ పెట్టున్నాను, ఇలాంటి మాటలు నేను మాట్లాడకుండా ఉండాల్సింది, ఇలా అర్థం లేకుండా నేను బిహేవ్ చేశానా అన్న జ్ఞానోదయం అతనికి అవుతుంది. అయిన తర్వాత అతనికి ఒక మంచి శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. అవేం శబ్దాలంటే పక్షుల కిలకిలా రావాలు వినిపిస్తాయి, గాలి శబ్దం వినిపిస్తుంది, నీరు ఎలా ప్రవహిస్తుందో ఆ అలజడి చక్కగా వినిపిస్తూ ఉంటుందన్నమాట. ఎలా నీరు ప్రవహించే ఆ ప్రవాహం యొక్క శబ్దం చాలా ప్రశాంతంగా అతనికి వినిపిస్తుంది. ఇవన్నిటిని అతను ఎంజాయ్ చేస్తూ ఉంటాడు అక్కడ. ఒక 15 రోజులు అయిపోతుంది. ఇంకా ఆ శిష్యుడు రాడనమాట. ఈ మిగతా శిష్యులందరూ ఏమనుకుంటారంటే అతడు క్రూర మృగాలకు బలైపోయి ఉంటాడు అనేసి అనుకుంటారు. కానీ గురువు గారికి నమ్మకం ఉంది అతను తిరిగి వస్తాడు అనేసి. అలాగే ఆ శిష్యుడు తిరిగి వస్తాడనమాట. వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ అందరినీ కలుస్తాడు. అయితే అప్పటి మాట తీరుకి ఇప్పుడు మాట తీరుకి చాలా తేడా ఉంటుందన్నమాట. చాలా ఆలోచించి మాట్లాడుతున్నాడు ఇప్పుడు. ఏ మాట మాట్లాడాలో ఆ మాటలే మాట్లాడుతున్నాడు. అనవసరమైన మాటలు అతను మాట్లాడడం లేదు. శిష్యులందరూ ఆశ్చర్యపోతారు. తర్వాత ఫ్రెండ్స్కి వీడ్కోలు చెప్పి గురువుగారి దగ్గరికి వెళ్ళి గురువుగారిని మీట్ అవుతారు. గురువుగారిని మీట్ అయిన తర్వాత అప్పుడు గురువుగారిని శిష్యుడు అడుగుతాడనమాట, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, అయితే ఇప్పుడు కూడా నేను మౌనంగానే ఉన్నానంటారా అని అడుగుతాడనమాట శిష్యుడు గురువుగారిని. దానికి గురువుగారు శిష్యుడు కళ్ళల్లోకి చూసి, అవును, ఇప్పుడు కూడా నువ్వు మౌనంగానే ఉన్నావు. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచం అంతా, ఈ ప్రపంచంలోని మనుషులంతా ఏదైతే దుఃఖాన్ని అనుభవిస్తున్నారో ఆ దుఃఖానికి కారణం ఈ మాటలే. ఈ మాటల వల్లనే వాళ్ళు దుఃఖం, ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణం ఈ మాటలే. అనవసరమైన మాటలు మాట్లాడడం, ఎదుటి వాళ్ళు బాధపడతారు అని కూడా ఆలోచించకుండా మాట్లాడడం, వాళ్లకు అవసరం లేని విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వడం, ఇక్కడి విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెప్పడం, వాళ్ళ గురించి వాళ్ళు గొప్పలు చెప్పుకోవడం, ఇవన్నీ కూడా దుఃఖానికి హేతువులే. అయితే వీళ్ళు ఎలా చెప్తున్నారో ఎదుటి వాళ్ళు కూడా వీళ్ళకి ఇలాగే చెప్తున్నారు. ఇది ఒక చైన్ సిస్టమ్ లాగా వెళ్తుంది. అందుకే అందరూ కూడా దుఃఖంలోనే ఉన్నారు. ఎప్పుడైతే మనిషి ఏదైతే అవసరమో అదే మాట్లాడతాడో, తనకు అవసరం లేని విషయాలు మాట్లాడ్డో, తన గురించి గొప్పలు చెప్పుకోడో, అప్పుడు సగం దుఃఖాలు పోతాయి అని చెప్తాడనమాట గురువుగారు శిష్యునికి. అది తెలుసుకున్న శిష్యుడు గురువు గారికి పాదాభివందనాలు చేసి జ్ఞానోదయమైంది, నా జ్ఞానం రెట్టింపైందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఏమంటారు? మౌనం అంటే ఏంటి? మౌనం అంటే అర్థం కంప్లీట్గా ఎదుటి వాళ్ళతో మాట్లాడకపోవడం కాదు.
మనకు ఏదైతే అవసరమో దాన్ని మాత్రమే మాట్లాడడం. మనకు అవసరం లేని విషయాల్లో అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడం. వేరే వాళ్ళ గురించి చెడుగా మాట్లాడకపోవడం. ఎదుటి వాళ్ళ మనసుని బాధ పెట్టకపోవడం. ఇవన్నీ కూడా మౌనం కిందకే వస్తాయి. ఇవన్నీ నేను పాటించాలనుకుంటున్నాను. మీరు కూడా పాటిస్తారా? ఏమంటారు?